Hello అండి, welcome to mavichiguru stories. ఈరోజు కథ చిన్ననాటి పీర్ల పండుగ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. చొంగ అంటే చక్కెర అప్పడం, బుత్తి అంటే పెరుగన్నం, షక్కరంటే చక్కెర. పీర్ల పండుగ మొహరం వచ్చిందంటే ఈ నాలుగు కంపల్సరీ మా ఇళ్లల్లో. చొంగ, బుత్తి, షర్బత్ ఇంట్లో తినటానికి, షక్కర్ పీర్ల సావిట్లో ఫాతిహ ఇవ్వటానికి. మా ఇంట్లో బిడ్డ పుట్టినా పండగొచ్చినా పలావ్ డబరా పొయ్యి మీద కెక్కదని అనుకుంటా ఉంటాం కదా, పీర్ల పండక్కి మాత్రం అదేమీ లేదు. ఈ పండగను షహీదైన మా హసేన్ హుసేన్లను గుర్తు చేసుకోవటానికి కాబట్టి మాంసం అనే మాట ఇంట్లోకి రాదు. అలాగే కొత్త బట్టలు కూడా కుట్టించుకోము. రంజాన్కి, బక్రీద్కి ఈద్గాకు వెళ్ళి నమాజ్ చేసినట్టుగా ఈ పండక్కి నమాజ్ ఏమీ చెయ్యము. చొంగా బుత్తిలు చేసుకుని గమ్మున ఉండిపోతాము. అలాగని ఈ పండక్కి కళేమీ లేదని కాదు, అసలు కళంతా ఉండేది ఈ పండగలోనే. పీర్ల సావిడి కాడ వీష్ణాలయం వీధిలోని పీర్ల సావిడిలో పీర్లను కూర్చోపెట్టినప్పటి నుంచి సాయంత్రం అయ్యిందంటే చాలు చిన్నపిల్లలమందరం అక్కడే చేరేవాళ్ళం. ఒక తట్టు కుందుడు గుమ్మ చీర్ ఆట ఆడుకుంటానే ఇంకో తట్టు ఎవరెవరు వచ్చి ఫాతిహా చేయిస్తా ఉన్నారా అని గమనించుకుంటా ఉండేవాళ్ళం. ఎందుకంటే సాయిబులైనా హిందువులైనా పీర్ల సావిడికొచ్చి ఫాతిహా చేయించినారంటే ప్రసాదంలో సగం మాకు పంచి తక్కింది ఇళ్లకు తీసుకెళ్లేవాళ్ళు. చక్కెర, బెల్లం, ఖర్జూరం, బూందీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి. సావిట్లో పీర్లను కూర్చోబెట్టే ఆ 10 రోజులు ముందు నుంచే పీర్ల సాయిబు చందా పుస్తకం తీసుకుని బయలుదేరతాడు చందాల కోసం. తెల్లగా ఎత్తుగా ఇంత పొడుగు గడ్డంతో ఉండే ఆ ముసలాయన్ని చూడగానే వట్టి సాయిబులే కాకుండా హిందువులు కూడా గమ్మున చదివించేవాళ్ళు చందాలు. మా నాన్న అయితే 20 రూపాయలు ఇచ్చేవాడు టంచనుగా. చందా డబ్బులు వసూలయ్యే కొద్దీ పీర్ల సావిడి కళ సున్నాలు కొట్టించటం, పీర్లకు ఆకుపచ్చ రంగుండే జలతారు గుడ్డలు తీసుకురావటం, మల్లెదండలు చుట్టి పెట్టటం, లైట్లు, సీరియల్ సెట్లు, సాంబ్రాణి కడ్డీలు, ఊదు. మా పీర్ల సావిట్లోకి తొంగి చూస్తే పీర్లన్నీ వరుసగా ప్రాణం పోసుకున్న మనుషుల్లాగా అవపించి మా చిన్నపిల్లలందరికీ భలే భయాన్ని భక్తిని కలిగించేవి. పీర్ల నడి మధ్యన ఉండే హటెల్సా పీరును చూశామంటే అందరికీ హడెల్. ఇత్తడి రేకుతో గుండ్రంగా చాటంతా వెడల్పు ఉండి నెత్తిన 2 కొమ్ములతో భీకరంగా ఉండేదా పీరు. యమా యమా పైలవాళ్ళకి మాత్రమే ఆ పీరు ఒంట్లోకొస్తుందని చెప్తా ఉంటారు. ఊరేగింపులో దాన్ని మోసేవాళ్లు కూడా భలే స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు.
పీర్ల పండగ వచ్చిన ప్రతిసారి మా ఇళ్లల్లో మా కరీముల్లా మామ అంటే మా అమ్మ తమ్ముడు హీరో, మా ఇళ్లల్లో ఆయన తప్ప ఇంకెవ్వరూ గుండం తొక్కరు భయం వల్ల. మా అమ్మ తట్టు బంధువుల్లోనే నజీర్ మామ, బషీర్ మామ లాంటోళ్ళు గుండం తొక్కేవాళ్ళు. కానీ మా నాన్న తరపు వాళ్ళ బంధువుల్లో ఒక్కరు కూడా గుండం తొక్కేవాళ్ళు కాదు. మా నాయనైతే జన్మలో ఒకసారి కూడా గుండం తొక్కలేదంట. మా ఊర్లో పీర్లు కూర్చోబెట్టిన 7వ రోజున, 9వ రోజున వరసగా 2 రోజులు తొక్కుతారు గుండాన్ని. ఆ 2 రోజులు విష్ణాలయం వీధిలో భలే కళ. పీర్ల సావిడి ఎదురుగా సాయంత్రానికి ముందే గుండం తవ్వి అందులో పెద్ద పెద్ద ఎండు మొద్దులు తీసుకొచ్చి పడేసేవారు. వాటి మీద కిరసనాయిలు పోసి అంటించాక అవి కాలి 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 రాత్రి 9:30 దాకా 10 కంతా ఎర్రెర్రటి నిప్పుల్లాగా తయారైపోతాయి. అప్పుడిక పీర్ల సాయిబొచ్చి పెద్ద కర్ర పట్టుకుని నిప్పులన్నింటినీ సదరంగా గుండమంతా పరుచుకునేలాగా చేస్తాడు. ఇంకా తొక్కటానికి గుండం రెడీ అన్నమాట. అప్పటికి అన్నాలు తినే టైం కూడా అయిపోయి ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ గుండం దగ్గరికి చేరేవాళ్ళు గుండం తొక్కేది చూడటానికి. కాసేపటికి ఊళ్ళోకెళ్ళిన పీర్లన్నీ తప్పెట మోతలతో గుండం కాడికి చేరుకునేవి. మా కరీముల్లా మామతో సహా పీర్లు మోస్తా ఉన్న పెద్దవాళ్లంతా అదో రకమైన పూనుకంతో ఊగుతా ఉండేవాళ్ళు. వాళ్ళ ఒంటి మీద బనీను గోసి తప్పితే ఇంకేమీ ఉండేవి కావు. మా అమ్మమ్మ, మా తాత అటోపక్క ఇటోపక్క నిలబడి మా కరీముల్లా మామను కంట్రోల్ చేస్తా ఉండేవాళ్ళు. గుండం తొక్కబోయే వాళ్ళందరి మీద బిందడేసి నీళ్లు కుమ్మరించేవాళ్ళు ఎవరో ఒకరు. ఇక అప్పటికింకా తప్పెట మోత ఇంకాస్త పెచ్చు పెరిగేది. అందరూ కళ్ళు ఇంతింత చేసుకుని ముఖానికి సెగ తగులుతా ఉన్న గుండాన్ని ఇంకాస్త దగ్గరగా వచ్చేసేవాళ్ళం. ఫస్ట్ పీర్లని పీరసాయిబు భుజానకెత్తుకుని దీన్ అని పెద్దగా రంకెవేసేవాడు. ఊగుతా రంకెకి ఆయనతో పాటు అందరూ దీన్ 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 అని పెద్దగా కేకలేసేవాళ్ళు. పీర్ల సాయిబు గుండంలోకి ఒక్క ఊపుగా దిగేవాడు. ఆయన వెనకే పీర్లు పట్టుకున్న వాళ్ళంతా పెద్ద పెద్ద అంగలతో గుండంలోకి అడుగుపెట్టేవాళ్ళు. ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి వాళ్ళు 3 సార్లు తిరగాలి. తిరుగుతున్నంతసేపు దీన్ దీన్ అంటా అరుస్తూనే ఉండేవాళ్ళం మేము. పీర్లు కూర్చోబెట్టిన 10వ రోజు షహదత్. ఆ రోజు గుండం తొక్కేది ఉండదు, ఊరేగింపు జల్సా. ఎడ్ల బండికి రంగు కాగితాలతో డెకరేషన్ చేసి పీర్లన్నిటినీ బండికెక్కిస్తాడు పీర్ల సాహెబు. తప్పెట కొట్టే వాళ్లతో వాళ్ల దరువుతో సరి సమానంగా డ్యాన్సులాడే పులివేషగాళ్ళు ఊరేగింపు బయలుదేరేది. నల్లటి మసి పూసుకొని ఒక చేతిలో పాత చాట, ఇంకో చేతిలో పాత చీపిరి పట్టుకుని రాకాశి ఆడమ్మ వేషంలో అందర్నీ తన్నే మీరా సాహెబు పిల్లలందర్నీ ఆడవాళ్ళని భలే నవ్వించేవాళ్ళు.
ఫ్లూటు డ్రమ్ము మీద డ్రైవర్ రాముడు యమగోల పాటలేసే యానాదోళ్ల ఆటకైతే జనం విరగపడేవాళ్ళు. ఊరేగింపు ఒక్కో వీధిలో అడుగు పెడతా ఉంటే బిందెలతో నీళ్లు కుమ్మరించి స్వాగతం చెప్తా ఉంటారంతా. పెద్దవాళ్ళు పానకం చక్కెర తీసుకువెళ్ళి ఫాతిహా చేయిస్తా ఉంటే పిల్లలు పులివేషం దగ్గర చేరేవాళ్ళు. మా ఊళ్ళో రసూల్ సాహెబ్ అనే ఆయన పులివేషం కట్టాడంటే అదిరిపోవాల్సిందే. నల్లగా ఇంత పొడుగున అమితాబ్ బచ్చన్ హిప్పీ క్రాపుతో ఉంటాడాయన. నోటిలో నిమ్మకాయ పెట్టి వెనకాల మోకులేసి కట్టి ఆయన చేత పులివేషం వేయించేవాళ్ళు. రాత్రంతా పులివేషాలతో యానాదోళ్ల పాటలతో అన్ని వీధులు తిరిగాక తెల్లవారేసరికి పాపిరెడ్డి చెరువు దగ్గరికి చేరుతాయి పీర్లన్నీ. వాటితో పాటు ఊరేగిన వాళ్ళంతా అలసిపోయి చెరువు కట్ట మీద వాలిపోతారు కాసేపు. పీర్ల సాహెబ్ వచ్చి పీర్లన్నింటినీ చెరువులో ముంచటంతో పీర్ల పండగ ముగిసేది. ఆ తర్వాత పీర్లన్నీ చెక్క పెట్టెలో చేరి పీర్ల సావిట్లోని అటక మీదకెక్కేవి. అంతదాకా అన్ని పనులు దగ్గరుండి చేసిన పీర్ల సాహెబు సావిటికి తాళం వేసి మళ్ళా పనుల్లో పడేవాడు. సావిడి బోసిపోయేది, సున్నం వెలిసిపోయేది. ఆ దారిన పోయినప్పుడల్లా మళ్ళా పీర్ల పండగ ఎప్పుడొస్తుందా అని చిన్నపిల్లలమందరం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం ఫాతెహా చక్కెర తినటానికి. దాకా చెప్పిన కథంతా నేను పుట్టక ముందుది. నేను పుట్టాక 8వ క్లాసు వరకు జరిగింది ఇది. నేను 8వ క్లాసులో ఉండగా పాపం పీర్ల సాహిబు చనిపోయాడు. ఆయన ఒంట్లో ప్రాణమున్నంత కాలం బతిమాలో ఒప్పించో అందరి కాడా చందాలు వసూలు చేసి ఘనంగా చేసేవారు పీర్ల పండగ. ఆయన పోయాక ఆయన తరపు వాళ్ళు చేస్తా ఉన్నారు కానీ ఇప్పుడు ఆ కళ లేదు, కాంతి లేదు, మొద్దులు కాల్చేది లేదు, గుండం తొక్కేది లేదు, అంతా మొక్కుబడి తంతే. మా ఊర్లో పీర్ల గుండం తొక్కి ఇప్పటికీ 15 ఏళ్ళు కావస్తుందంటే భలే బాధగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.